హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల కొంచెం ఎనర్జీగా ఉంటుందండి. ఈరోజు ఏమంటే జున్ను చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. మా ఊర్లో లక్ష్మక్క లావు ఈనింది, జున్ను పాలు ఇచ్చారు, జున్ను చేశానండి. అది మీతో కూడా షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నాను. ఫస్ట్ 2 టేబుల్ స్పూన్ల మిరియాలు తీసుకుంటున్నానండి. తర్వాత యాలకులు కూడా ఒక 7-8 తీసుకున్నానండి. వీటిని రెండింటిని పౌడర్ చేసి పెట్టేసుకుందాము. తర్వాత ఒక గిన్నెలోకి జున్ను పాలు తీసుకుంటున్నానండి. నేను దీంట్లో ఏమీ మామూలు పాలు కలపట్లేదండి, అలాగే తీసేసుకుంటున్నాను. తర్వాత ఒక కప్పు బెల్లము, హాఫ్ కప్పు షుగర్ వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. కలిపేసుకున్న తర్వాత ఈ పాలు ఫిల్టర్ చేసుకుందామండి. ఎందుకంటే దీంట్లో ఏమన్నా నలకలు ఉంటే ఫిల్టర్ అయిపోతాయి. తర్వాత ముందే మనం దంచి పెట్టుకున్న యాలకులు, మిరియాల పౌడరు, తర్వాత ఎండు కొబ్బరి పొడి కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. ఇది కలిపేసుకున్న తర్వాత ఇడ్లీ గిన్నె తీసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఈ గిన్నెలోకి అడుగున నీళ్ళు పోసేసుకుందామండి. మామూలుగా ఇడ్లీకి పెట్టినట్లే పెట్టేసుకోండి. తర్వాత ఇడ్లీ రేకులకి నెయ్యి అప్లై చేసేసి ఇందులోకి జున్ను పాలు వేసుకొని ఆవిరి మీద ఉడికించుకుంటే జున్ను రెడీ అయిపోతుందండి. ఈ జున్ను పాలలోకి మిరియాలు, ఇలాచీనే కాకుండా సొంటి పొడి కూడా వేస్తే బాగుంటుందండి టేస్టు. ఇలా కాకుండా మామూలు పాలు కూడా ఒక వంతు జున్ను పాలకి 3 వంతులు మామూలు పాలు కలుపుకొని జున్ను గిన్నెలో చేసేసుకోవచ్చండి. అలా అయినా బాగుంటుంది, ఇలా చేసినా కూడా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇలా పోసి పెట్టేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఆవిరి మీద ఉడికితే చాలండి, జున్ను రెడీ అయిపోతుంది. ఈ విధంగా జున్ను చేస్తే కొద్ది గట్టిగా ఉంటుంది అంతే అండి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీంట్లో ఏం కలపకుండా అచ్చం జున్ను పాలు సూపర్గా ఉంటుందండి. వీటిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చింది కమెంట్ చేయండి. Thank you for watching. Take care. Bye bye.